2026వ సంవత్సరంలో జనవరి నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, రోజుల గురించి ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. జనవరి 1వ తేదీన ఆంగ్ల నూతన సంవత్సరం ప్రదోష వ్రతం, జనవరి 2వ తేదీన వరల్డ్ నేచర్ డే, జనవరి 3వ తేదీన పౌర్ణమి వ్రతం అండి, శివ ముక్కోటి ఆర్ద్ర దర్శనం, జనవరి 5వ తేదీన శ్రీ రమణ మహర్షి జయంతి, జనవరి 6వ తేదీన ఎంతో శక్తివంతమైన అంగారక సంకష్టహార చతుర్థి, జనవరి 8వ తేదీన శ్రీ త్యాగరాజస్వామి ఆరాధన, జనవరి 12వ తేదీన వివేకానంద జయంతి, జనవరి 14వ తేదీన షట్తిల ఏకాదశి, భోగి పండుగ, మకర సంక్రమణం అనేది ఈ రోజున రాత్రి జరుగుతుందండి. మరొక ప్రత్యేకత శబరిమల మకర జ్యోతి దర్శనం కూడా ఈ రోజైతే ఉంటుంది. జనవరి 15వ తేదీన సంక్రాంతి పండుగ. ఈ రోజు నుంచి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం అనేది ప్రారంభమవుతుంది. జనవరి 16వ తేదీన కనుమ పండుగ, జనవరి 17వ తేదీన ముక్కనుమ పండుగ, మాస శివరాత్రి, బొమ్మల కొలువు, సావిత్రి గౌరీ వ్రతం, జనవరి 18వ తేదీన చొల్లంగి అమావాస్య. ఈ రోజుతో మనకి పుష్యమాసం అనేది పూర్తవుతుందండి. జనవరి 19వ తేదీన మాఘమాసం అనేది ప్రారంభమవుతుంది. ఈ రోజు ప్రత్యేకత మాఘగుప్త శ్యామలాదేవి నవరాత్రులు ప్రారంభమవుతాయి. జనవరి 20వ తేదీన చంద్రోదయం, జనవరి 21వ తేదీన మార్కండేయ జయంతి, జనవరి 23వ తేదీన వసంత పంచమి, శ్రీ పంచమి. మరొక ప్రత్యేకత సుభాష్ చంద్రబోస్ జయంతి. జనవరి 24వ తేదీన శ్రవణాకార్తె అనేది ప్రారంభమవుతుంది. జనవరి 25వ తేదీన రథసప్తమి పండుగ, జనవరి 26వ తేదీన భీష్మాష్టమి, రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం, జనవరి 27వ తేదీన మధ్వనవమి, జనవరి 29వ తేదీన జయ ఏకాదశి, భీష్మ ఏకాదశి, అంతర్వేది తీర్థం, జనవరి 30వ తేదీన వరాహకల్పం, తిలద్వాదశి, గాంధీ వర్ధంతి, జనవరి 31వ తేదీన మెహర్ బాబా వర్ధంతి. ఇవండి మనకి 2026వ సంవత్సరంలో జనవరి నెలలో రానున్నటువంటి ముఖ్యమైన రోజులు, పండుగలు.